మార్చి 9 యోహాను సువార్త 6వ అధ్యాయము 10 నుండి 15 వచనములు. జనసమూహానికి భోజనం వడ్డించిన తరువాత రాజుగా చేయుటకు వారు వచ్చి తన్ను బలవంతముగా పట్టుకుని పోవుచున్నారని యేసు తెలుసుకోగలిగాడని మనకు ఇక్కడ చెప్పబడుతోంది. ఆయన వెంటనే వారిని విడిచి ఒంటరిగా వెళ్ళిపోయాడు. ఆయన ఎలాంటి ఘనతలేవీ కోరుకోలేదు. ఆయన వచ్చింది పరిచారం చేయించుకున్నట్టుకు కాదు, పరిచారం చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమునిచ్చుటకే. మత్తయి సువార్త 20:28. మన ప్రభువువారి భూలోక పరిచర్య అంతట్లో ఇదే తరహా మనస్తత్వాన్ని, ఆలోచన విధానాన్ని చూస్తాం. ఆయన ఊయలలో ఉన్నప్పటి నుంచి సమాధికి చేరుకునేంత వరకు దీనమనస్సు అను వస్త్రము ధరించుకున్నాడు. పేతురు రాసిన మొదటి పత్రిక 5:5. ఆయన ఒక పేదరాలి కడుపున పుట్టి తన జీవితంలో 30 సంవత్సరాలు నజరేతులోని ఒక వడ్రంగి ఇంట గడిపాడు. ఆయన్ని అనుసరించిన వారు కూడా పేదలే. వారిలో చాలామంది చేపలు పట్టుకునే జాలరులే ఉన్నారు. ఆయన జీవన విధానంలో కూడా పేదవాడే. నక్కలకు బొరియలను, ఆకాశ పక్షులకు నివాస స్థలములను కలవు గాని మనుష్యకుమారునికి తలవాల్చుకొనుటకైనను స్థలము లేదు. మత్తయి సువార్త 8:20. ఆయన గలిలయ సముద్రంలోకి వెళ్ళింది ఎవరిదో అరువు తెచ్చుకున్న పడవలోనే. ఆయన యెరూషలేములో ప్రవేశించింది అరువు తెచ్చుకున్న గాడిదపైననే. ఆయనను పూడ్చిపెట్టింది వేరే వాళ్ళ సమాధిలోనే. ఆయన ధనవంతుడయ్యుండియు మీ నిమిత్తము దరిద్రుడాయెను. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 8:9. ఈ ఉదాహరణ మనం గుర్తుంచుకోదగిన దానికంటే ఎంతో ఎక్కువైనది. గర్వము, అపేక్ష, అతిశయము ఎంతో సాధారణమయ్యాయి. దీనత్వము, తగ్గింపు స్వభావము ఎంత అరుదైపోయాయి. గొప్పతనం ఆపాదించబడినప్పుడు తిరస్కరించే వాళ్ళు ఎంత తక్కువైపోయారు. వెదకవద్దు అనే సందేశాన్ని పెడచెవిన పెట్టి నిత్యము తమ కోసం గొప్పవాటిని వెదికే వాళ్ళు ఎంతమంది ఉన్నారు. యిర్మీయా 45వ అధ్యాయము 5వ వచనం. మన ప్రభువు శిష్యుల పాదాలు కడిగిన తరువాత, నేను మీకు చేసిన ప్రకారము మీరును చేయవలనని మీకు మాదిరిగా ఎలాగు చేసితిని అని చెప్పారు. యోహాను సువార్త 13వ అధ్యాయం 15వ వచనం. ఈ పాదాలు కడిగే మనస్తత్వం క్రైస్తవుల మధ్య చాలా తక్కువైపోయిందేమో అని భయపడాల్సి వస్తుంది. ఒక మనిషిలో ఎంత దీనత్వం ఉన్నదో చెప్పండి, అతడు ఎంత భక్తిపరుడో నేను చెప్పగలను అని ఎవరో అన్నారట. ధ్యానం కోసం కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 5వ అధ్యాయము 9వ వచనం ప్రకారం మనం క్రీస్తును సంతోషపెట్టాలన్న అపేక్షనే కలిగి ఉండాలి తప్ప మనల్ని మనం గొప్ప చేసుకోవడానికి కాదు.